హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Swapna's Kitchenలో మరొక సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తున్నాను. అదే ఫిష్ ఫ్రై అండి. ఇప్పుడు నేను ఒక స్పూన్ కారం వేసాను, 1.5 స్పూన్ ఉప్పు, తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత మెంతి పౌడర్, తర్వాత ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్, కొంచెం ఆయిల్ బాగా ముక్కలకు పట్టించాలి. కలిపి ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఆయిల్ బాగా వేడైంది. బాగా వేడైన ఆయిల్లో ఇప్పుడు మనం కలిపెట్టుకున్న ఫిష్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇలా ఫ్రై చేయాలి. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన ఫిష్ని ఇంకో వైపు కూడా తిప్పుకుంటూ వేపుకోవాలి. చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఇలా టూ సైడ్స్ తిప్పుకోవాలి. తిప్పుకొని వేగించాలి. చూడండి, మన ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వంటలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని like, share and subscribe. Swapna's Kitchen.